నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నూతన సంవత్సర వేడుకల్లో పాటలు పాడి డ్యాన్స్ వేసినందుకు కువైట్లో కొంతమంది భారతీయులను, మన తెలుగు వాళ్ళను అరెస్ట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క నూతన సంవత్సరంలో భాగంగా మనం చూసుకుంటే ఇద్దరు కువైటీ పౌరులు ఒక బంధువును హత్య చేసినట్లు స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే కువైట్లో నూతన సంవత్సర వేడుకల సందర్భంగా సుబియా ప్రాంతంలో జరిగిన ఒక గొడవలో బంధువును చంపినట్లు ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న ఇద్దరు కువైటీ పౌరులను పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే భద్రతా దళాలు వారిని అరెస్ట్ చేసిన వెంటనే పబ్లిక్ ప్రాసిక్యూషన్కి అయితే రెఫర్ చేయడం జరిగిందనమాట. అలాగే పబ్లిక్ ప్రాసిక్యూషన్ రెఫర్ చేసిన తర్వాత వాళ్ళను కోర్టు ముందు హాజరుపరచగా కువైట్ క్రిమినల్ కోర్టు వారికి రిమాండ్ అయితే విధించడం జరిగిందనమాట. అలాగే రిమాండ్ విధించిన తర్వాత వాళ్ళను సెంట్రల్ జైలుకు తరలించారని చెప్పేసి, అలాగే కువైట్లో ప్రస్తుతం మనం చూసుకుంటే వాళ్లకు బెయిల్ కావాలని చెప్పేసి వాళ్ళ తరపు కుటుంబ సభ్యులైతే కోర్టులో పిటిషన్ వేస్తే కోర్టు కొట్టివేయడం జరిగిందనమాట. ఎందుకంటే ప్రస్తుతం వాళ్ళు రిమాండ్లో ఉన్నారు, అలాగే వాళ్ళు హత్య ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారని చెప్పేసి, అలాగే బెయిల్కు సంబంధించిన పిటిషన్లు కూడా కొట్టివేయడం జరిగిందనమాట. సుబియా ప్రాంతంలో మనం చూసుకుంటే కానీ కువైట్లో ఉన్న కొంతమంది కువైటీ పౌరులైతే నూతన సంవత్సర వేడుకలను ఘనంగా జరుపుకోవడానికి అయితే సుబియా ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. అలాగే అక్కడ నూతన సంవత్సర వేడుకలు ఆనందంగా సంతోషంగా జరుపుకుంటూ వేళ మనం చూసుకుంటే వాళ్ళల్లో ఒకరు బంధువుతో అయితే మనం చూసుకుంటే మాటల వాగ్వాదం జరిగిందనమాట. చిన్న మాటల వాగ్వాదంతో పెరిగిన ఈ యొక్క గొడవ మనం చూసుకుంటే హత్య చేసేంత వరకు అయితే దారితీసింది. హత్య చేసిన తర్వాత నిందితులు సంఘటనా స్థలం నుంచి పారిపోవడంతో సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని తదుపరి విచారణ నిమిత్తం ఫోరెన్సిక్ విభాగానికి తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు జరపగా, అలాగే అక్కడికి వాళ్ళ యొక్క బంధువులు కూడా వచ్చారు ఇక్కడ నూతన సంవత్సర వేడుకలు జరుపుకునేందుకని చెప్పేసి పూర్తి విచారణ చేసిన తర్వాత ఇద్దరు కువైటీ పౌరులను నిందితులుగా అయితే చేర్చి అరెస్ట్ చేయడం జరిగిందనమాట. కాబట్టి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు 10 మందిలో మనం ఉన్నప్పుడు మన చుట్టుపక్కల కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఏదైనా కోపతాపాలు ఉన్నప్పుడు వాటిని అక్కడే కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోవాలి. కానీ ఇలా చంపేంత వరకు వెళ్ళకూడదని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.